హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, మా టీవీలో ప్రసారమైన మహాభారతం వ్యాసభారతం కాదు కానీ కథ అదే, కానీ కథనంలో ఎన్నో మార్పు చేర్పులు ఉన్నటువంటిది. దీన్ని నేను వర్తమాన మహాభారతం అంటూ ఉంటాను. అందులోంచి ఒక విశేషం మీతో పంచుకోవడానికి వీడియో చేస్తున్నానండి. కృష్ణార్జునులు రుక్మిణీ కళ్యాణం కోసం కుండిన నగరానికి బయలుదేరుతూ ఉన్నప్పుడు ఆ దారిలో కృష్ణ లీలలు చాలా హృదయంగా, తెలుగులో అయితే ఆ బాలసుబ్రహ్మణ్యం గొంతుతో కానీ హిందీలో అయితే ఎంతో చక్కని సంగీతం కూడా దానికి సమకూర్చబడింది. అటువంటి ఆ సన్నివేశాల్లో కృష్ణుడి బాల్య క్రీడల్ని కూడా కృష్ణుడు తలుచుకుంటూ ఆ వెన్న దొంగిలించి చిన్ని కృష్ణుడి పిర్ర మీద పుల్ల తీసుకొని యశోదాదేవి కొడుతూ ఉంటే ఎంత హృదయంగా ఉంటుందో ఆ చిత్రీకరణ. ఆ దీంట్లో వాళ్ళు వెళ్తూ ఉన్నప్పుడు ఒక చోట రైతు కష్టపడుతూ నాగలితో దున్నుతూ ఉంటే అర్జునుడు వెళ్ళి ఒక భుజం తన భుజం తాటించి ఆ నాగలిని ఒకవైపు పట్టుకొని దున్నడానికి ప్రారంభిస్తే రెండో వైపు కృష్ణుడు వచ్చి పట్టుకుంటాడు. ఇద్దరు కొద్దిసేపు ఆ చాలు దున్ని ఆ రైతుకి పాదాభివందనం చేసి, భగవంతుడు సైతం అన్నదాతకు రైతుకి పాదాభివందనం చేయడం, ఆ సీన్ నేను ఎన్నిసార్లు చూసినా నాకు రోమాంచితం అనిపిస్తుందండి. మీ భాషలో అయితే గూస్ బంప్స్. నాకెంత రోమాంచిత పారవస్యం కలుగుతుంది, ఎంత అద్భుతంగా కనిపిస్తుంది ఆ సీన్. ఆ రైతు కూడా చిత్తరువులా ఉంటాడు, ఆ తలపాగా చుట్టుకొని మట్టి రంగు దేహంతో, ఎంత బాగుంటుందో. ఆ తర్వాత ఇద్దరు పొలం నుండి బయటకు వస్తూ ఉన్నప్పుడు అర్జునుడు అంటాడు, శ్రమ చేయడం వలన శక్తి పెరిగింది మాధవ అంటే, లేదు పార్థ, సహాయం చేసావు అందుకు శక్తి పెరిగింది. మనం ఎవరికైనా సహాయం చేస్తే శక్తి పెరుగుతుంది అని అంటాడు. అద్భుతమైన సత్యం అండి అది. ఎవరికైనా సహాయం చేసినప్పుడు మన హృదయం ఉప్పొంగుతుంది. అవతల వాడు మనకు చూపించే కృతజ్ఞత, ప్రేమ, ఒకవేళ కొన్ని రోజుల తర్వాత కృతజ్ఞత చూపించినా సరే, ప్రేమ చూపించక ద్వేషం చూపించినా సరే, ఎందుకంటే తిన్నింటి వాసాలు లెక్క పెడతారు, అయినా సరే మన తృప్తికైతే లోటు ఉండదు. మనం కనుక గీతను అనుసరిస్తే ఆక్రోశం కూడా ఉండదు. ఎవరి కర్మఫలం వాళ్ళది. నేను నా కర్మఫలం ప్రకారం నేను అతడికి సాయం చేశాను, నా కర్మఫలం ఉండి ఉంటే అతడి నుంచి కృతజ్ఞత ప్రేమ పొంది ఉండేదాన్ని. రాత ఎట్లా ఉంది పోనీ. ఎందుకంటే వ్యక్తిగతంగా ఏది జరిగినా అది మన పురాకృత సుకృత దుష్కృతాలు అనుకోవాల్సిందే. అవతల వాడి కర్మఫలం అలా ఉంది, తనకు సహాయం చేసిన వాడిని మర్చిపోవడం ఇంకా.